విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలతో సహా చెల్లించాలని, యువకులకి నిరుద్యోగ భృతి ఏదైతే చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు హామీ ఇచ్చాడో ఆ హామీని నెరవేరుస్తూ వెంటనే వాళ్ళకి చెల్లింపులు చేపట్టాలని, బడ్జెట్లో నిధులు కేటాయించాలని, వీటి రెండుతో పాటు జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కళాశాలలు ఏదైతే పెట్టారో ఆ ప్రైవేటీకరణ ఆపాలి అని చెప్పి చెప్పి ఆలోచనతో ఈరోజు మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లతో ఈరోజు ప్రత్యేకించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది మహానేత రాజశేఖర రెడ్డి గారు పేద వర్గాలు కూడా ఉన్నత విద్యను అభ్యసించాలి, ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని సాధించాలి, ఉన్నతమైనటువంటి ఉద్యోగాల్లో రాణించాలనేటువంటి లక్ష్యంతో మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఆయన చనిపోయినప్పటి నుంచి ఒక విధంగా చెప్పాలంటే ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి గ్రహణం పట్టింది. ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని దాదాపుగా అటకెక్కించేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత మహానేత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే ఆలోచన చేశాడో దానికి మరికొంత జోడించి విద్యా దీవెన, వసతి దీవెన పేరిట ప్రతి సంవత్సరం కూడా మూడు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల మేర విద్యార్థులకి బడ్జెట్లో నిధులు కేటాయించి విడుదల చేయడం జరిగింది. ఒక పక్క విద్యార్థులు, ఒక పక్క తల్లిదండ్రులు తీవ్రమైనటువంటి ఆవేదనకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు అన్ని వర్గాలకు సూపర్ సిక్స్ పేరిట మోసం చేసినట్టే విద్యార్థులకు కూడా బకాయిలు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి. మూడు వేల తొమ్మిది వందల కోట్లు విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు సంబంధించినటువంటి నిధులు అవసరమున్నాయి. ఏడు వేల వంద కోట్ల రూపాయలుంటే బడ్జెట్లో రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కేటాయించాడంటే కనీసం ఈ సంవత్సరం బడ్జెట్లో కూడా నిధులు సక్రమంగా కేటాయించలేదంటే కేటాయించినటువంటి నిధులు ఖర్చు పెడతాడా లేదనేటువంటి అనుమానం ఒక పక్కుంటే ఏడు వేల వంద కోట్లకి పదకొండు లక్షల విద్యార్థుల భవిష్యత్తుకు సంబంధించి ఈరోజు కేవలం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు మూడో వంతు నిధులు కేటాయించి చంద్రబాబు నాయుడు విద్యార్థులందరినీ మోసం చేస్తున్నాడు. విద్యార్థుల తల్లిదండ్రులకి తీవ్రమైనటువంటి ఆవేదనకు గురి చేస్తున్నాడు. దానితో పాటు ఈరోజు అనేక రకాలైనటువంటి తల్లికి వందనం అని చెప్పి చెప్పి నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్పి చెప్పి అందరికీ ఎక్కడ పోయినా నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి చెప్పి ఈరోజు దాన్ని మాటే మాట్లాడకుండా ఒక సంవత్సరం ఎగ్గొట్టి ఈరోజు దాదాపుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలుంటే వాళ్ళకి పన్నెండు వేల చిల్లర కోట్లు అవసరం ఉంటే వాటిని పక్కన పెట్టి కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఇచ్చి ఈరోజు రకరకాలుగా ఈరోజు లోకేష్ పని ఏమైందంటే అక్కడికి తీసుకొచ్చి గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పు నేనేమి చేస్తానని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ గత ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం తప్ప ఎక్కడా కూడా మేము ఇది చేయబోతున్నాం, ఇది చేస్తున్నాం, ఇది చేసామని చెప్పుకోలేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు. తల్లికి వందనం అని పేరు పెట్టి తల్లికి ఈరోజు టోకరా కొట్టినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు హయాంలో చూసాం. కాబట్టి మాకు విద్యా సంస్థలకు సీట్లు అవసరం లేదని రాసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే ఈ ముఖ్యమంత్రి. ఇంకెవరిని చూడలే. సీట్లు వస్తే కావాలని ప్రాకులాడేటువంటి ముఖ్యమంత్రిని చూసాం. ఈరోజు మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా మేము సీట్లు ఇస్తామంటే మాకు అవసరం లేదని చెప్పి రాశాడు. వాటిని ప్రైవేటీకరణ చేయడానికి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేశాడు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు వచ్చినా సరే అన్ని సంస్థల్ని ప్రైవేటీకరణ చేయడం, దాని ద్వారా డబ్బులు దండుకోవడం తప్ప పేదవాడిని గురించి, ప్రజల గురించి, విద్యార్థుల గురించి ఆలోచన చేసేటువంటి పరిస్థితులు లేరు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరుచుకొని రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా ఈ ఉద్యమం ఊపిరి పోసుకుని మరింత ఉధృతం అవుతుంది అనేటువంటిది ఆలోచన చేసి ఇప్పటికైనా ఒక మెట్టు దిగి నిధులు కేటాయించి ఈ మూడు విద్యార్థులకి, యువతకి సంబంధించినటువంటివి అయితే ఉన్నాయో వాటిని నెరవేర్చాలనుకున్నాం. ఒకవేళ చంద్రబాబు నెరవేర్చకుండా మొండిగా వ్యవహరిస్తూ నేను ఎవరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అంటే మాత్రం చంద్రబాబు నాయుడు మెడలు ఉంచి ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన నిలబడి అన్ని కార్యక్రమాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది.